హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ Narra Satish యాదవ్ను. Narra sathish oggukathalu YouTube channel చూస్తున్న వారందరికీ పేరు పేరున నా కళాభివందనాలు. మంచి మంచి పాటలతో మంచి మంచి పద్యాలతో నేను మీ ముందుకు వస్తున్నా. Narra sathish oggukathalu YouTube channel చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ కొడుకో, నా కొడుక నీలకంఠ రాజ ఎన్ని చెప్పినా గాని నా మాటిన పోతివి నా కొడుకో. ఏమి నాదా మన కొడుకు ఏడు ఎరటల్లకు బాబా మన కొడుకును రాగోలు పట్టుకొని ఊళ్ళో ప్రజలందరూ తప్పుకుంటా తప్పుకుంటా ఊరికి ఉత్తరాన మన కొడుకును తీసుకుపోతున్నారు టల్లకే అమ్మా.
బామా బామా
భార్య భర్తలారా ఇక కన్న కొడుకు బేటి పైనా నా కొడుకా కొడుక నీలకంఠ రాజు ఎన్ని చెప్పినా గాని మా మాటిన పోతివి నా కొడుకో. అమ్మ అందరి పిల్లగళ్ళు బడికి పోతండ్రే అమ్మా, నేను వాళ్ళతోని బడికి పోతానని బయటికి వచ్చిన నువ్వు కొడుకో.
అమ్మా అమ్మా,
నువ్వు వాళ్ళ పిల్లలతో నువ్వు ఉంటే నీ రోగం వాళ్ళకు తాకుతుందని నిన్ను ఊరవతల కొడుక మర్రి చెట్టు కాడా నీకో గుడి చేసి అల్ల మంచం వేసి కొడుకో, గొంగడేసి ఆ మంచం కాడ చిప్ప పెడితే రోజుకొక్కరు నీకు అన్నం పెడతారాట కొడుక.
అయ్యో నేనేం పాపం చేసిందే అమ్మా.
కొడుక రారా కన్నా కొడుక, ఇక ఎన్ని చెప్పినా గాను ఇక మామ వినా పోతివి, ఇక ఊరికి ఉత్తరానా ఇక ఊడాల మర్రి కింద ఇక నువ్వెట్లా ఉంటావు కొడుకో. కొడుకా
కొడుకా
ఊరికి ఉత్తరాన ఊడాల మర్రి కింద అటువంటి కొడుక నీకు ఆకలైతే అన్నవాళ్ళు పెడతారు రా కొడుకో, నీకు దూపలైతే నీళ్ళు ఎవరిస్తారు కొడుక, మారు పెద్ద ముళ్ళు మాట్లాడుతాయి, నీకు భయం అయితే నువ్వెవరితో చెప్పుకుంటావు రాయ్యా.
అమ్మా నాకు భయం అవుతుంది అమ్మా.
ఊళ్ళో ప్రజలందరూ రాగోలు వంటి కన్న కొడుకును ఏనాడు దొబ్బుతున్నారో కొడుకైగా ఓరా, ఇటు ప్రజలను చూస్తువా నిన్ను చూస్తువా అయ్యా.
బాబు అయ్యా
అయ్యో తల్లి రాజే కన్నా తల్లి, నన్ను మీరు కన్నారు గాని
ఏం చేస్తావు కొడుకా?
నా రాతగానా లేదు, ఇచ్చిన దేవునికే కరుణ లేదే అమ్మా. నేను చచ్చ చచ్చినోన్ని కాకపోతే, నేను బతుకుతే బతికినోన్ని కాకపోతే, నేను పండు టాకులైపోయినా ఎప్పుడైనా రాలిపోయేటోన్నే.
కొడుకా
నేను బతికి బట్ట కట్టి పది రూపాయలు వేసి మీకు బుక్కడు అన్నం పెట్టి మిమ్మల్ని దాదుకునేటువంటి అయితే నేను కాదే అమ్మా. అవ్వా నేను పుట్టినాడు ఆ పురిటి గుండెలో పడ నా బొండిగా వచ్చిన నా ప్రాణం పోవు అవ్వా. సచ్చినోడికి ఒక్క రోజు ఏస్తారు, మనున్నోడికి ఎల్లకాలం ఏడ్చ కాలమే అవ్వా. అమ్మా ఊడాల మర్రి కింద నన్ను తన్నారు అమ్మా, తిన్నది చూడారు, నేను తిన్నది చూడవోరు అవ్వా.
కొడుకా
నేను రాజుల కులములో పుట్టి నేను మంచిగా ఉడితే నేను బంగుళాలల్లా బతికేటోళ్ళి, భవంతులల్లా తిరిగేటోళ్ళి అవ్వా. ఇట్లా ఏడు వంగ ఊళ్ళో ఉన్న ప్రజలు ఉరికొచ్చిండ్రు. అయ్యా ఉంచుతావా నీ కొడుకును అక్కడ ఉంచుతావా ఉంచు, లేకపోతే ఊరిడిచిపెట్టి పొమ్మంటున్నావా అని ఉరికొచ్చిండ్రు రాగలు పట్టుకోని.
శివ శివ ప్రజలారా,
మేము నీ ఏడితే ఏదగారికి ముట్ట నడువురా పోడా, వరి పోడా, కుట్టాదిరా పోడా, గడిసేపు ఇక్కడ ఉంటే నీ మీద ఈగలు దొంగలు మా ఊళ్ళో ఆల్తాయి పోరగళ్ళ మీద నాని మెడల మీద రాగొలలేసిండ్రు అవ్వా. ఓ భగవంతా, ఓ పరమేశ్వర, ఎల్లడికి రుణాన బంధం రూపేణమైతంది. ఈ ప్రజల ముఖం నేనెందుకు చూస్తావా? ఈడికి లాస్ట్కు మీ ముఖం చూసే కాలం వస్తుంది అవ్వయ్య, నేను పోతున్నానవ్వా.
సత్యనా బొక్కలేడ పోతాయి
అవ్వా నా సత్య నా బొక్కలేడ కొడితేయో, ఎక్కడా నా రాత ఎట్ట ఉన్నదో రాత పరకరంగా జరుగుతుందవ్వా. రాత రాసిన బ్రహ్మదేవుని తెలుసు, తోలికింది దొంగ రాత దొరకదాయ బ్రహ్మ రాత. బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీని రాతరాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
బ్రహ్మదేవా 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 బండవీధి రాతరాయణ బ్రహ్మదేవా బ్రహ్మదేవా
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
అదే సాయిపోయింది ఇక. బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా అన్నవీధి రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
నీకు ఎత్తు పాపిరాత ఓ బ్రహ్మదేవా పాపిరాత ఓ బ్రహ్మదేవా రాధవట్ల రత్ని తండ్రి పాపిరాత ఓ బ్రహ్మదేవా.
కొడుకా
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా అన్నవీధి రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
ఆహా తోలుకింది ఈ దొంగ రాత, తోలుకింది ఈ దొంగ రాత, దొరకదాయే ఆ బ్రహ్మరాత, తోలుకింది ఈ దొంగ రాత.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా అన్నవీధి రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
అవ్వలాల ఈ ఊరి బాగా తీరుతానని ఇక నేను పోతున్నానవ్వా. ఓ రూపాయ ఆటాను దానం గొప్ప ధర్మం గొప్ప. దానం ధర్మం లేక ఏమి సంపాదించలేమవ్వా.
యాభై వందలు
యాభయో వందో వందో ఎంతో కొంత దానం చేయండి. రేపు మీ కొడుకులకు బిడ్డలకు అక్కడికి వస్తుందేవ్వా.
కొడుక పోతాను వారి బిడ్డ.
అవ్వలారా మీరు ఎంతో కొంత దానం చేయండి అవ్వ. దానకర్త దాగడు సూది ముల్లాగబోదే అవ్వా.
ఫస్ట్ తల్లిదండ్రులు. అయ్యా అయ్యయ్య నా కొడుక దయగల్ల కొడుక నా కొడుక,
అవ్వా నన్ను పట్టుకోపోతురా
శ్రీరామ రామ శ్రీ రామ రామ
అయ్యయ్య నా కొడుక దయగల్ల కొడుకో నా కొడుకో.
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ.
కాసరల అయ్య ఐలయ్య పేరు మీద నీ పేరు అల్లుడు ప్రశాంతు మా ఐలయ్య పేరు మీద ఆగో నూట పదహారులు దానం చేసిండు. అయ్యో కొడక నీలకంఠరాజ నీ గది ఎక్కడికి వచ్చింది కొడుకో, మొట్ట ముదుగాలు ఇంటి దాన మమ్మల్ని పెట్టు అన్నవా కొడక.
ముదుగాలు ముదుగాలు ఇంటిదాను ఆ తల్లి దానం
అవ్వా తాగినా
కొడుకా నేనేం చేయాలా?
తల్లి ఎంతానో మీనాదో బ్రహ్మగడ్లా రాసినాడో, తల్లి ఎంతానో మీనాదో
తల్లి
తల్లి అంతానో వీణాలో బ్రహ్మయట్లా రాతీనాడో తల్లి అంతానో వీణాలో
రాత రాసిన బ్రహ్మదేవా ఏమి రాతాలు రాసినావో బ్రహ్మదేవా.
దేవా రాత రాసినవో బ్రహ్మదేవా.
రామదేవా బ్రహ్మదేవా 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 పండవీరి రాతలాయనా బ్రహ్మదేవా బ్రహ్మదేవా.
ఆనాడు చూసినవా కన్న తల్లి ఓ అవ్వలాల నా కొడుకు ఆగో నీలకంఠ రాజు మీ ఇంట్లో పొంట తండ్రి లంగతనము దొంగతనము ఎత్తే చిన్నతనము గాని అడుక్కోని తింటే ఏ తప్పు లేదన్నారు.
ఆ
ఆ కన్న కొడుకును రాగోళ్ళు పట్టుకొని కొర్ర కొర్రలో తప్పుకుంటావా రామా, కొర్ర కొర్రలా తప్పుకుంటావా రామా.
ఏ అయ్యో రామ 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 అయ్యో రామ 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 రామ
ఊరు లోపల ఉన్నారు ఆ ప్రజవారు చూడు నీలకంఠుణ్ణి గొర్ర గొర్ర గుంజుకుంటా గొర్ర గొర్ర తొక్కుకుంటా ఊరికి ఉత్తారా ఊడాల మర్రి కింద ఏడు కమ్మాల గుడిసె గుడిసె కూడా వేసినారు. ఆ గుడిసె లోపాలరా బాలుని దొబ్బుతున్నారో. రామో రామ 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 సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
ఇక రాజోతి మండలమో రామ రామ రామ
రాజోతి మండలమో రామ రామ రామ
మన ముత్తారం మండలమో రామ రామ రామ.
మండలమో రామ రామ రామ.
ఆనాడు చూసినవా గుడిసె లోపల తప్పిండ్రు పిలగాన్ని.
ఆ
ఎనక మర్రి ప్రజలు ఏనాడు వెళ్ళిపోతున్నారో కన్న తల్లి అటువంటి కన్న తండ్రి మేడల్లో ఉన్నారయ్యా.
ఆ
గుడిసెలోని బాలుడట కావాలను నీలకంఠ మహారాజు ఓ దేవుడా,
నీలకంఠ మహారాజు ఓ దేవుడా,
ఇక గుడి కడుకుంటారు ఉండే ఓ దేవుడో,
గుట్టాలు ఉండే ఓ దేవుడా,
ఎడమకాలు బండి ఉండే ఎవరాలా నీలకంఠ రాజును గుడిసెల దొప్పిండ్రు.
ఎడమకాల మళ్ళీ ఉండే ఎవరారా. ఆ ఆ
ఇంటికొక్కలు అటువంటి రోజు అన్నం పంపుతవురా నీలకంఠ రాజా
ఆ
అని మాట చెప్పి వెళ్ళిపోయిండ్రయ్యా ఓ పెద్దలారా.
ఆ.